హాయ్ అండి, welcome to Charan R1 YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఫార్మర్ విత్ మీ శివ. నేను I'm farmer అండి. ఎప్పటి నుంచో మ్యాచ్ అయితే గ్రౌండ్లో ఎప్పుడు టీవీలో చూస్తుంటాం క్రికెట్ మ్యాచ్, ఒకసారి గ్రౌండ్లో చూడాలని ఒక కోరిక అయితే ఉందండి. దానికోసం ఈరోజు ఎస్ఆర్హెచ్ లక్నో మధ్యలో మ్యాచ్ అయితే జరుగుతుంది. ఆ మ్యాచ్ కోసం మేమైతే ఒక ఫ్రెండ్స్ ద్వారా టికెట్లు అయితే సంపాదించుకుని ఈరోజు అయితే హైదరాబాద్కి అయితే వెళ్ళబోతున్నాం. ఆల్రెడీ తయారైన హైదరాబాద్కి అయితే పోతున్నాం, స్టేడియంకి అయితే పోతున్నాం మ్యాచ్ చూడడానికి. మ్యాచ్ చూడాలని ఒక ఎగ్జైట్మెంట్ ఉందండి. ప్రతి ఒక్క వీడియోను పోతున్నప్పుడు, గ్రౌండ్లో పోతున్నప్పుడు ఆ వీడియోలన్నీ మీకు షేర్ చేసి ఒక వీడియో అయితే పెడతాండి. హాయ్ అండి, ఇప్పుడే మేము కార్లో అయితే ప్రయాణం అయితే స్టార్ట్ అయిందండి. మ్యాచ్ అయితే పోతున్నాం అండి. ఇప్పుడే మా ప్రయాణం అయితే స్టార్ట్ అయింది.
హాయ్ ఫ్రెండ్స్,
ఇకో మా గ్యాంగ్ అండి, ఇది మా ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్నాడు ఇక్కడ. హాయ్ అండి, చౌటుప్పల్ దాకా వచ్చినామండి. ఇప్పుడే కారు మన బంకులో ఆపి పెట్రోల్ అయితే కొట్టిస్తున్నాము. హాయ్ ఫ్రెండ్స్, మేము ఆల్రెడీ మౌంట్ ఒపేరా దగ్గరికి వచ్చేసాము. ఇంకొక 1 అవర్లో అక్కడ చేరుకుంటామండి. హాయ్ అండి, మేము మ్యాచ్ ఉండికి ఇప్పుడే హైదరాబాద్కి అయితే వచ్చేసినాము. ఇప్పుడే మేము ఉప్పల్ స్టేడియం దగ్గరలో ఇక్కడనే ఉన్నాం. కానీ అందరూ మమ్మల్ని భయపెట్టారు, మ్యాచ్ ఈరోజు జరుగుతుందో జరగదో అని. ఏం లేదు, ఈ ఎండ గిట్లా బాగానే ఉంది, ఆకాశం అంతా మంచిగా ఉంది. ఈరోజు అయితే మ్యాచ్ జరుగుతుంది. వీళ్ళంతా మా ఫ్రెండ్స్ అండి. హాయ్ అండి, స్టేడియానికి రూటు ఇట్లా నడుస్తున్నాం మేము అందరం. ఇట్లా మొత్తానికి స్టేడియానికి ఫుల్ రద్దీగా ఉన్నది. మేమైతే స్టేడియం లోపలికి ఇప్పటికే వెళ్తున్నాం. ఇప్పుడే హాయ్ అండి, లోపలికి వస్తున్నాం. ఎంట్రీస్ మాత్రం సూపర్గా ఉన్నాయండి. సెలక్షన్లు కానీ, బయట లోపలికి పంపే విధానం కానీ, పోలీస్ విధానం కానీ అద్భుతంగా నచ్చింది మాకు. అంత మంచిగా ఉంది. అంత మంచి ఎంట్రీస్ విధానం కానీ, అంత మంచి సీట్లు, అంత ప్రతి కాడ ఎంక్వైరీ చేసి మమ్మల్ని పంపిస్తున్నారు. ఓకే, అంత గుడ్ బాయ్ ఉంది. హాయ్ అండి, ఇప్పుడే మేము స్టేడియంలోకి ఎంటర్ అవుతున్నాం. ఫస్ట్ స్టెప్, సెకండ్ స్టెప్ తర్వాత మనకు స్టేడియం అనేది కనిపిస్తుందండి. ఇదండి స్టేడియం. ఫస్ట్ టైం మేము కూడా చూడడం చాలా ఎక్సైట్మెంట్ ఉంది. మస్తు అండి, మస్తు అండి, మస్తు అండి ఎక్సైట్మెంట్ ఉంది. ఇది ఒక మెయిన్ ఒక మేమే అసలు ఫస్ట్ టైం మాకు పూర్తి మస్తు ఎక్సైట్మెంట్ ఉంది స్టేడియం. ఇదండి క్రౌడ్, ఇదండి స్టేడియం, ఉప్పల్ స్టేడియం. ఏదో అనుకున్నాం అండి, మేము ఏదో అనుకున్నాం, టీవీలో చూసి ఎక్కడో అనుకున్నాం మేము మ్యాచ్ అంటే స్టేడియం అంటే. కానీ ఇక్కడికి వచ్చినాక మాత్రం దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తుంది అసలు. ఈ స్టేడియాన్ని చూస్తే, ఒక్కసారి క్రౌడ్ను చూస్తే అసలు మొత్తం ఇంకైతే మొత్తం పూర్తి ఎక్సైట్మెంట్. అసలు స్టేడియం చూస్తేనే మాకు మైండ్ బ్లాక్ అయింది. ఎప్పుడు టీవీలలో చూస్తూ చూస్తూ మేము అదే విధంగా అనుకున్నాం. కానీ ఒకసారి మీరు అందరూ స్టేడియం చూడండి ప్లీజ్. ఆ స్టేడియం చూడగానే అసలు మైండ్ అయితే బ్లాక్ అయిందండి. అసలు ఓ తీరుగుంది. కానీ వచ్చి కూడా ఛాన్స్ ఒక 1 అవర్ 2 అవర్ అవుతుంది. ఇంకా టాస్ చేసుకుంటలేరు, ఎప్పుడు వస్తారు ప్లేయర్స్ చూడాలి చూడాలని ఒక ఆతృత అయితే ఉన్నది. కానీ మొత్తానికి అయితే మేము ఈ రోజు అయితే క్రికెట్ అయితే చూడబోతున్నాం. ఓకే అండి, హాయ్ అండి. ఇప్పుడే టాస్ చేసారు మన LSH Lucknow వారి బ్యాటింగ్ అయితే తీసుకోరు. హైదరాబాద్ అయితే ఫీల్డింగ్ అయింది. కానీ మేము వచ్చి 4, 4:30, 5 గంటలకు వచ్చేసినాం. కానీ వస్తున్నప్పుడు ఇంత డ్రింక్ చేసి వచ్చినాం. బట్ టాయిలెట్ అయితే బాగా వస్తుందండి. ఎక్కడ పోవాలి ఇంకా దాన్ని బాగా ఆలోచించి ఆలోచించి ఏం చేసినంటే ఇట్లా మెట్లుంటే దిగొచ్చిన. దిగొచ్చి ఈ రైట్ సైడ్లో పోతే టాయిలెట్ ఉంది, బాగా మంచి అవైలబుల్ ఉందండి. నేను ఎక్కడ పోవాలన్నా బాగా పర్సన్ అయిపోయినా. సరే మంచిగా అనిపించింది. ఉప్పల్ స్టేడియం మంచి సౌలభ్యం మంచిగా ఉంది. ఓకే అండి, మ్యాచ్ స్టార్ట్ అయిపోయింది. హాయ్ అండి, ఒక ఇన్నింగ్స్ అయితే అయిపోయింది. ఫస్ట్ 10 ఓవర్ల దాకా మ్యాచ్ సప్పగా ఉంది, ఎటు ఇంట్రెస్ట్ లేకుండా ఉంది. ఇప్పుడే కొద్దిగా ఒక 165 అట్లా స్కోర్ అయితే చేయగలిగింది. ఎంత వేస్ట్ అనిపించింది మ్యాచ్ వచ్చి గిట్లా. సరే సెకండ్ ఇన్నింగ్స్ ఏమైతే చూద్దాం. ఏయ్ చూడే, మా బ్రదర్ వచ్చిండు. హాయ్ అండి, మ్యాచ్ అయిపోయిందండి. వాళ్ళు 165 కొట్టనీకి ఒక 20 ఓవర్లు పడితే మన వాళ్ళు ఒక 9-10 ఓవర్లోనే కంప్లీట్ చేశారు. కానీ ఏమైనా ఈ ఉప్పల్ స్టేడియంలో వాటర్ సౌకర్యం మాత్రం బాగుందండి. అండి మ్యాచ్ అయిపోయింది, బయటకు వెళ్తున్నాం అండి. వచ్చేటప్పుడు ఉన్న సంతోషం పోయేటప్పుడు అయితే లేదు. ఏదేమైనా మ్యాచ్ అయితే చాలా రోజుల తర్వాత మ్యాచ్ అయితే చూసిన ఒక సంతోషం అయితే ఉంది. ఓకే.